ఆడవారికి ఎంతో ఇష్టమైన పవిత్రమైన మాసం శ్రావణ మాసం సందర్భంగా అన్ని శుక్రవారాలు కూడా చాలా బాగా పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే మన బుల్లితెర సెలబ్రిటీస్ కూడా అన్ని వారాల పాటు పూజ చాలా బాగా చేసుకుంటారు. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈసారి మన బుల్లితెర సెలబ్రిటీస్ ఎలా అమ్మవారి పూజ చేసుకున్నారో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ముఖ్యంగా ప్రియాంక జైన్, విష్ణు ప్రియ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకొని వారి ఫ్రెండ్స్ని ఇంటికి ఇన్వైట్ చేసి తాంబూలాన్ని సమర్పించి అందరికీ శుక్రవారం శుభాకాంక్షలను అందించారు. అందరూ కూడా ట్రెడిషనల్ లుక్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపించారు. అయితే సిరి హనుమంత్ కూడా శ్రీహన్తో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకున్న ఫొటోస్తో అందరికీ శుభాకాంక్షలు అని తెలపగానే ఆ ఫొటోస్ను చూసిన నెటిజన్స్ అయితే ఫుల్ ఫైర్ అవుతున్నారు. సిరి ట్రెడిషనల్గా శారీ వేసుకున్నప్పటికీ తన బ్లౌజ్ సరిగ్గా లేదంటూ మరికొందరు శ్రీహన్ ముస్లిం కాబట్టి అసలు పెళ్లి కాకుండానే మీరిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉండి ఇలా వ్రతాలు చేసుకోవటం ఏంటి, మళ్ళీ ఏదో గొప్ప సందేశం ఇస్తున్నట్లుగా ఇలా పబ్లిక్గా పోస్ట్ చేయడమా, బాయ్ ఫ్రెండ్తో వరలక్ష్మి వ్రతం ఏంటి, ఓవర్ యాక్షన్ పబ్లిసిటీ స్టంట్ అంటూ ఇష్టం వచ్చినట్లుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు.
మరు.